హలో హాయ్ ఎవ్రీవన్, మీ గుండానాయక్ సఫల్ 36 భీష్మా 36 ఎస్ఓ అండి, మరిపెడ హెడ్ క్వార్టర్. సఫల్ భీష్మా 36 ఇవాళ విజిట్ చేయడానికి మన ఉల్లేపల్లి బోడతండ బోడ వీరన్న సన్నాబ్ హచ్చ బోడతండలో ఇవాళ రావడం జరిగిందండి. ఈ తోట వచ్చేసి ఎకరంన్నర. ఇవాళ డేట్ వచ్చేసి 19వ తారీఖు 3వ నెల 2025 అండి.
19.
ఈ రోజుల్లో కూడా ఇంత హైలైట్గా తోట ఉందంటే నేనే నమ్మలేకపోతున్నానండి. మన బోడ వీరన్న గారు లైవ్లో ఉన్నారు, మనం వాళ్ళతో మాట్లాడదాం. ఇది ఏ విధంగా కాసింది, ఏం సీడు, ఏం వెరైటీ, ఎక్కడి నుండి తెచ్చారనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. బోడ వీరన్న.
సన్నాబ్ ఏ ఊరండి?
అచ్చా. ఉల్లేపల్లి బొడతండ, మరిపెడ మండలం.
బోడతండ, ఇది మరిపెడ మండలం, మహబూబాబాద్ జిల్లా. రైట్. ఇది ఏ వెరైటీ అండి, సీడ్ పేరు?
ఇది సఫల్ భీష్మా 36.
ఆహా, సఫల్ భీష్మా 36. ఎక్కడి నుంచి తెచ్చారు?
ఈ హంస పెట్టలేదు, మరిపెడ బంగ్లా.
హంస ఫెర్టిలైజర్. ఇది ఏ విధంగా కాసిందండి?
బ్రహ్మాండంగా కాసిందండి.
అంటే బ్రహ్మాండంగా అంటే చెప్పండి, బ్రహ్మాండం అంటే ఎలా కాసింది?
దగ్గర
చెట్టు ఎలా ఎత్తు పెరిగింది, కొమ్మలు ఎలా వచ్చాయి?
కొమ్మలు గుబురుగా వచ్చినాయి, కొమ్మలు ఏపుగా పెరిగింది. దీనికి పెట్టుబడి చాలా తక్కువ అండి. పెరగడం బాగుంది, కాపు బాగుంది, కలర్ బాగుంది. ప్లస్ ఇప్పుడు కూడా కొసకున్న కాయ కూడా బాగా పొడుగుంది.
ఓకే. అయితే ఇప్పుడు ఈ సఫల్ భీష్మా 36 వేశారు కదా, మీ తోటి రైతులకు ఏమని సలహా ఇస్తారు చెప్పండి?
వేసుకోవాలండి, వచ్చే సంవత్సరం వేసుకోవచ్చు. ఇది తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి,
అంటే
బ్రహ్మాండంగా వేసుకోవచ్చు, బ్రహ్మాండంగా.
బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
మీరు అందరు ఒకసారి చెప్పండి, మీ
తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ దిగుబడి
బ్రహ్మాండంగా వేసుకోవచ్చు.
హార్ట్ఫుల్గా ఈ సీడ్ వేసుకోవచ్చా అండి?
5 ఫీట్లు
వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
పెరిగింది హైట్.
5 ఫీట్లు పెరిగింది హైటు.
మీ పేరు చెప్పండి.
బాణోత్ బుచ్చ, చంద్రతండ నుంచి.
బానస్ బుచ్చ. ఏ ఊరు నుండి వచ్చారు? చంద్రతండ నుండి.
అవును.
ఇప్పుడు మీరు చూశారు కదా, ఏ విధంగా ఉంది ఇది?
బాబురావు నెంబర్ యూట్యూబ్లో చూసి తోట చూటి వేసుకుందామని వచ్చినాం.
ఓకే. అంటే ఇప్పుడు ఈ క్రాపు ఏ విధంగా కాసింది చెప్పండి?
బాగా కాసింది,
బాగా అంటే ఎట్లా?
గుత్తులు గుత్తులుగా.
గుత్తులు గుత్తులు, ఏ సందు లేదు, అసలు మామూలుగా కాదు, బీభత్సంగా కాస్తున్నాయి.
అవును. తోట నాయంది ఇది అసలు బీభత్సంగా కాసింది.
అంతేనా? ఇప్పుడు ఈ మన మార్చి 19వ తారీఖు అయినా అంత గ్రీనెస్తో తోట ఎవరిది లేదు.
అవును అవును.
మీరు చూసిన వాటిలో మీరు దాదాపు అందరు రైతులే కదా. ఈ రోజుల్లో కూడా తీరా ఎండాకాలం ఎండలో వచ్చింది, అయినా మార్చి నెల ఎండింగ్లో వచ్చినా కూడా ఇంత నల్లి లేదు, ముడత లేదు, గ్రీనెస్ ఎరుపు లేదు, విల్టు లేదు, గుబ్బ లేదు, అంత బీభత్సమైన క్రాప్ ఉందంటే నేనే నమ్మలేకపోతున్నాను.
కొన్ని తోటలు పోయినాయి.
మీ పేరు చెప్పండి.
అవి
చెప్పండి.
ఇస్లా
ఇస్లాత్ హేమ వినిపెట్టలేదు.
ఇస్లాత్ హేమ, Win fertiliser. Okay. ఇప్పుడు ఈ క్రాప్ చూశారు కదా, భీష్మా 36 వెరైటీని చూశారు కదా, ఇప్పుడు ఇది ఏ విధంగా కాసింది?
వచ్చే మంచిగా కాసింది. మొత్తం చిగురే ఉంది, పచ్చని కాయలు పైన ఉన్నాయి, మొత్తం ఎరుపు రంగే ఉంది కాయ మొత్తం.
కాయ క్వాలిటీ ఎలా ఉందండి?
నెంబర్ 1 ఉందండి.
ముదురు కలర్.
ముదురు కలరు,
రైట్. కాపు ఎట్లా ఉంది?
కాపు దగ్గర కాపు, జడ కాపే.
దగ్గర కాపా, దూరం కాపా? జడ కాపు. మీరు చూడండి, వాళ్ళు అనడంలో కాదు, మీరు కూడా చూస్తున్నారు కదా, వాళ్ళ మాటలు వింటున్నారు, ఇక్కడ చూస్తున్నారు వీడియో. మీ పేరు చెప్పండి.
భద్రు,
భద్రు. ఏం భద్రు అండి?
బోడ భద్రు.
బోడా భద్రు.
బోడతండే లోకలే, ఓకే రైట్.
ఇక్కడనే లోకల్, రోజు చూస్తూనే ఉన్నాం మేము.
ఇప్పుడు ఈ భీష్మా 36 వెరైటీ చూశారు కదా, బోడ వీరన్న వేశారు కదా. ఇప్పుడు ఈ ఎకరంన్నర తోటలో ఎంత వస్తుంది దిగుబడి అనుకుంటారు మీ ఐడియా ప్రకారం?
30 30 30 ప్లస్,
30 ప్లస్ ఎకరానికి వచ్చేసి అవుతుందా అండి?
35 ఈజీగా 35 అవుతుంది.
30 ప్లస్ 35 అవుతుంది gun shot.
35 Gun shot.
Right, okay. అంటే ఈ క్రాప్ ఎట్లా ఉంది?
మంచిగా దగ్గర కాపు ఉంది,
ఇంకా
మంచిగా ఉంది. కాయ కలర్ కూడా మంచిగా ఉంది, కాయ సైజు పెద్దగా ఉంది.
ఇప్పుడు ఈ మార్చి ఎండింగ్లో వచ్చింది కదా, మార్చి ఎండింగ్లో వచ్చినా కూడా క్రాప్ ఏదైనా తేడా ఉందా అండి? క్రాప్ కానీ, తోట నల్లి కానీ, ముడతలు కానీ రావడం ఏమైనా ఉందా?
ఓడిపోయారు
ఇప్పుడు కూలీలు కూడా దింపుతురు కదా, ఏదైనా ఈ తోట మీద నల్లి ప్రభావం కానీ, ముడతలు కానీ, కుచ్చు ముడతలు కానీ, గుబ్బలు కానీ ఏమైనా ఉన్నాయా?
లేదు, ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు.
ఏం లేవు. Right, okay. మీ పేరు చెప్పండి.
సార్ నా
లేదు లేదు, చెప్పండి చెప్పండి.
ఏం
రైట్, వన్ బలా వన్ బలా వన్ బలా.
బోడ ఆరా
రైట్, మీరు రండి, మీరు రండి, మీరు రండి. ఇప్పుడు ఇంత హైలైట్ ఉంది కదా అండి.
లాగింది యాత్ర
రైట్, మీ పేరు చెప్పండి.
బోడ గోప.
బోడ గోప, బోడతండ, బోడతండగా లోకలే కదా.
లోకలే
ఇప్పుడు ఈ సఫల్ భీష్మా 36 అనేది వేశారు కదా బోడ వీరన్న, ఏ విధంగా కాసింది? ముందుకు రండి, ముందుకు రండి.
మంచిగా కాసింది, దిట్టంగా కాసింది.
దిట్టంగా కాసింది.
దిట్టంగా అంటే చెప్పండి.
మా తండ్రి గ్రేట్ ఆడే ఇక
చెట్టు మీద పడితేనే ఉందిగా, ఏట కాసిన.
అంటే ఎకరానికి ఎన్ని క్వింటాలు వెళ్తుంది అనుకుంటారు?
40 క్వింటాలు అవుతుంది ఈజీగా
40 ఈజీగా. ఏ విధంగా చెప్తారు 40 అవుతుందని?
అవుతుంది.
తోటను చూసి
కాయ చూసి
అవుతుందా అండి 40?
అవుతుంది.
అంటే ఈ తోటకి ఇప్పుడు మీరు చూశారు కదా, నల్లి కానీ, ముడత కానీ, గుబ్బలు కానీ, విల్ట్ కానీ, ఎరుపులు కానీ ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు.
లేవు లేవు.
రైట్, ఓకే. సరే, వీరన్న గారు మీరు మాట్లాడండి. మీ సెల్ నెంబర్ చెప్పండి ఒకసారి,
994905
నిమ్మలంగా చెప్పండి. 9949
4905 4947.
05 4947. మళ్ళీ చెప్పండి.
994905 4947.
Okay, thank you Veeranna గారు, మీరు ఈ సమయం మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you, thank you.
చాలా మంచి వెరైటీ అండి. మీరు లాస్ట్ మీరు అందరు కలిసి ఈ భీష్మా 36 రైతులందరికీ వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఎలా వేసుకోవచ్చా అని అంటున్నారు చెప్పండి.
తోటను చూసేసుకోరు.
తోటను చూసి వేసుకోవడమే.
అంతేనా? బాగుందా తోట?
బాగుంది.
రైట్, thank you అండి. మీ సఫల్ భీష్మా ఎస్ఓ యువరాజ్ గుండానాయక్, మరిపెడ హెడ్ క్వార్టర్ అండి. నా నెంబర్ వచ్చేసి 9000506034. Thank you.